ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం. ఆ జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం అడవపడ్డ యోగం లక్ష్మీకళ యోగం ధనయోగం రుణయోగం తలించిన కార్యం నమ్మిన పని చేసే పనిది ఇల్లు జాగా భూమి వ్యాపారంది వ్యవసాయ రంగంది జీవరాశుల రంగంది అయి మునా రంగంది విదేశాన యోగ బలంది రాజకీయ రంగంది అడవపడ్డ రంగంది ధన విషయంది రుణ విషయంది రణ విషయంది కణ విషయంది చూడు. ముఖ్యంగా ఆ రాశి వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీనరసింహ స్వామి వచ్చిందండి వారి పేరు మీద. కానీ ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారండి. ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా బాలలైనా యువతి యువకులైనా సామాన్యంగా భేదం ఎవరు మహామేధావుల లక్షణం ఉంటుంది వారి జాతక బలానికి. వంద మంది మాట వింటారు కానీ ఆచరించేది మాత్రం స్వతహా బుద్ధి మీద నడిచే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం సైన్స్ పరంగా ఆలోచన చాలా ఉంటుంది వారి జాతక బలానికి. కానీ మాత్రం ఎంత ఆలోచన ఉన్నా కానీ మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఎవరిని నమ్మకపోవటం లేదా అతిగా నమ్మటం ఈ దురలవాటు ఉంటుందండి కర్కట రాశి వారికి. దాని వలన ఇబ్బందులు వస్తాయి వీరి జాతక బలానికి. వివాహమైన వారికి మాత్రం భార్యాభర్తలతో విరోధాలు చిక్కులు చికాకులు తప్పవండి వీరి జాతక బలానికి. చంద్రస్థాన బలం మంచిగా లేదు వీరి జాతక బలానికి. కాబట్టి మాత్రం వీరు కరెక్ట్ మాత్రం చంద్రగ్రహాన్ని మాత్రం పూజ నవగ్రహాన్ని పూజ చేపించడం చాలా మంచిది. అలాగే చంద్రగ్రహం అంటే సోమవారం శివుణ్ణి పూజ చేయటం, ఆ చంద్రశేఖరుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ఎంత ధనం వచ్చినా నిలబడదు. కానీ కడుపులో కపటం ఉండదు, విషం ఉండదు. ఏదైనా ముఖం ముందర మాట్లాడతారు. వీరు జ్యోతిష్ శాస్త్రం కంటే మాత్రం సైన్స్ని ఎక్కువ నమ్మే అవకాశం ఉంటుంది. ఆలోచన శక్తి చాలా ఉంటుంది. అందరి గురించి ఆలోచన చేస్తారు. కానీ మాత్రం వీరి కాడ గుణం ఏముందంటే మాత్రం నమ్మినట్టే ఉంటారు, కానీ మాత్రం నమ్మాలా వద్దా నమ్మాలా వద్దా అని వెనక ముందు ఆలోచన చేస్తారు. దీని మూలంగా మాత్రం వీరు వెనకబడే అవకాశం ఉంటుంది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు వీరు పేరు ప్రఖ్యాతులు చాలా వస్తాయి. కానీ ధనం ఎంత వచ్చినా మాత్రం నిలకడ ఉండదు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వైవాహిక జీవితంలో, సంసార జీవితంలో, కుటుంబ జీవితంలో చాలా వరకు చికాకులు ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే రుణ చిక్కులు ఉన్న వారు మాత్రం చాలా జాగ్రత్త పడాలండి. వ్యవసాయం చేసే వారికి మాత్రం ఎంత అంతగానం కలిసి వచ్చే అవకాశం లేదు, చిక్కులు చికాకులు ఉంటాయి. అలాగే జీవరాశుల వ్యాపారం చేసేవారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే పండ్ల తోటలదారు వారు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. బొగ్గు వ్యాపారం చేసేవారికి, అలాగే వీరి జాతక బలానికి లిక్కర్ వ్యాపారం చేసేవారికి, అలాగే ఆయిల్ వ్యాపారం చేసేవారికి, డీజిల్ వ్యాపారం చేసేవారికి, పెట్రోల్ వ్యాపారం చేసేవారికి, కిరసనాయిల్ వ్యాపారం చేసేవారికి, తైలానికి సంబంధించిన వ్యాపారం చేసేవారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బహుళ అంతస్తులు కట్టాలనుకునేవారు, కొనాలనుకునే వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే ఇంజనీర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డాక్టర్ రంగం వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ లాయర్ రంగం సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇంకా సైంటిస్టు బుర్ర ఉన్నవారు, సైంటిస్ట్ రంగం ఉన్న వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతక బలానికి విదేశానం వెళ్ళాలనుకునే వారికి మాత్రం శుభకరం ఉంటుంది. వీరి జాతక బలానికి పట్టుదల భారీ ఉంటుంది వీరి పేరు మీద. వివాహ ప్రయత్నాలు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వివాహమై విడిపోయిన వారు మాత్రం ద్వితీయ వివాహం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు జరిగే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వీరు ఆత్మను నమ్ముతారు. రెండవది వారి స్వతః ఆత్మను, మనోధైర్యాన్ని నమ్ముతారు. రెండవది మాత్రం వారి శక్తిని నమ్ముతారు. మూడవది మాత్రం సైన్స్ నమ్ముతారు. భగవంతుని మాత్రం తక్కువ శాతం నమ్మే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం విపరీతమైతే నమ్మరు, అలాగని తీసిపడేయరు. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండండి వీరి పేరు మీద. ఖచ్చితంగా లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. స్త్రీలు శుక్రవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం శక్తి కొలది మాత్రం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు మాత్రం అధాపాతాళానికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. వారు ఏ పార్టీలో ఉన్నా సరే రాజకీయ రంగంలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. కళాకారులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయ గాయకులు కావచ్చు, వీరికి మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. కానీ క్రీడాకారులకు కూడా మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. క్రీడాకారులు అంటే చాలా రకాలు ఉంటారండి. కానీ మాత్రం స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే స్వయం కృషితో బాగుపడే అవకాశం ఉంటుంది. ఈ మాసం మాత్రం చాలా వరకు మాత్రం వీరికి యాభై శాతం మంచిగా ఉంది, యాభై శాతం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదండి. ముఖ్యంగా మాత్రం తల్లిదండ్రుల సహకారం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరు స్నేహితం చేయరండి. చాలా వరకు చేస్తే మాత్రం హాయిబాయి వరకే ఉంటారు. కానీ వందలాది మంది స్నేహితులు ఉంటారు, కానీ మాత్రం కానీ మాత్రం ప్రాణమిత్రులు ఒకరిద్దరే ఉంటారు వీరి జాతక బలానికి, స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే మాత్రం పర్సనల్ లైఫ్లో కానీ ప్రేమ విషయంలో కానీ చాలా జాగ్రత్త పాటించాలండి. తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. అలాగే ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం టైం తీసుకోవడం చాలా వరకు నలుగురు సలహా తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. లేదా చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష బలానికి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు అనుకున్న రంగంలో సాధించే అవకాశం ఉంటుంది. వీరు ఏ రంగంలో చదువుకోవాలనుకున్నా ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలాగే గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ తినే అవకాశం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే బ్యాంక్ రంగంలో పనిచేసే వారికి కూడా మాత్రం కొద్దిగా కష్టకాలం ఉంటుంది వారి జాతక బలానికి.
ముఖ్యంగా వీరి జాతకంలో ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం చాలా వరకు విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. రైల్వే రంగం వారికి కూడా మాత్రం విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. ఆర్టీసీ రంగం వారికి మాత్రం అడవపడ్డట్టు ఉంటుంది. అంటే ఏది చేసినా ఆటంకాలు వస్తాయి వారి జాతక బలంలో. కానీ మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ జరగాలంటే వీరి జాతక బలానికి మాత్రం ఆ లక్ష్మీనరసింహస్వామిని మాత్రం ధ్యానం చేయటం, పూజ చేయటం, హోమం చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా మాత్రం వీరి అన్నదానం కానీ, ఏదన్నా అన్నదానం కానీ, సువర్ణదానం కానీ, వస్త్రదానం కానీ చేయటం చాలా వరకు శుభయోగ బలాలు ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే పొలం తగాదలు, భూమి తగాదలు, పర్సనల్ లైఫ్ తగాదలు, భార్యాభర్తలతో తగాదలు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిది. లేకుంటే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కొన్ని గవర్నమెంట్ ఆఫీసర్లకు మాత్రం స్థానచలనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం ఉద్యోగం కూడా మాత్రం నష్టపోయే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఫ్యాన్సీ రంగం ఉద్యోగం వ్యాపారం చేసే స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ బ్యూటీ పార్లర్ వ్యాపారం బ్యూటీ పార్లర్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం వీరి జాతక బలానికి సుదర్శ హోమం, సుదర్శన హోమం, లక్ష్మీనరసింహస్వామి ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుభం భూయత్.